గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నిర్మి మీ ఈ మధ్య కాలంలో రుద్రాక్షలను ఎంత పవిత్రంగా చూస్తామో కరంగలి మాల కూడా అంతే ప్రత్యేకంగా ధరిస్తున్నారు ప్రత్యేకంగా సెలబ్రిటీస్ కూడా ఎక్కువ మంది ధరిస్తున్నారు సామాన్యులు కూడా అసలేంటి కరుంగలి మాల వేసుకుంటే ఎలాంటి ఫలితాలు మనకు ఉంటాయి నెగిటివ్ అని పోతాయి ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ అలాగే కరంగలి మాల వైపు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు ప్రత్యేకంగా రేడియేషన్ తగ్గిస్తుంది అని చెప్పి అలాగే ఆలయ నిర్మాణంలో విగ్రహాలలో కానివ్వండి ఆలయం నిర్మాణ పై భాగంలో ఉండే కలశాలలో కూడా కరుంగలి చెట్టుతో వచ్చి ఆ చెక్కను ఉపయోగిస్తారట దానివల్ల రేడియేషన్ కూడా తగ్గుతుందట ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు అలాగే హెల్త్ బెనిఫిట్స్ అలాగే భక్తి కానివ్వండి ఏదైనా మెంటల్ ఇష్యూస్ ఉన్నా కానీ కరుంగలి మాల ధరించడంతో చాలా వరకు ఉపశమనం పొందుతున్నామని చాలామంది చెప్తున్నారు మరి ప్రత్యేకించి ఒరిజినల్ కరుంగలి మాల ఏంటి ఇప్పుడు ఏదైనా ఒకటి ఫేమస్ అయినప్పుడు డిమాండ్ అండ్ సప్లైని బ్యాలెన్స్ చేసుకోవడానికి డ్యూప్లికేట్ అన్ని మార్కెట్ లోకి వస్తుంటాయి కాబట్టి ఒక మాలని మనం కరొంగల్ మాల్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఒరిజినల్ మాల్ ఏది డ్యూప్లికేట్ మాల్ ఏది ఎలా చూస్ చేసుకోవాలి ఎలాంటి మాలను మనం తీసుకోవాలి ఈ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాము ప్రస్తుతం మనతో ఉన్నారు సుభాష్ చంద్రబోస్ గారు కరంగలి మాల ప్రత్యేకత ఒరిజినల్ మాల్ ఎలా చూస్ చేసుకోవాలో ఈ రోజు అడిగి తెలుసుకుందాం నమస్కారం అండి జై శ్రీరామ్ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు అలాగే మానసిక పరిస్థితిని కూడా కరుంగల్ మాల మెరుగుపరుస్తుందని చెప్తున్నారు అసలు మనం కరుంగల్ మాల ఎందుకు ధరించాలండి అసలు ఈ కరుంగల్ మాల ఏంటి ఎక్కడ పుట్టింది ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇంత క్రేజ్ ఎందుకు వచ్చింది మేడం కరుంగాలి మాల అనేది ఫస్ట్ ఆ కరుంగాలి అనే వర్డ్ మన తెలుగు వర్డ్ కాదు ఆ పదం వచ్చి తమిళ్కి సంబంధించింది కరుంగాలు అంటే మన తెలుగులో అర్థం వచ్చేసి నల్ నలుపు మాల అంటే మాల నల్ల మాల దాని పేరు మన తెలుగులో మన వాళ్ళు ఏంటంటే అది తమిళనాడులో ఫేమస్ కాబట్టి ఇంకా కరుంగాలి కరుంగాలి అని ఆ వార్డుతో పి పిలవడం మొదలు పెట్టేశారు ఇంకా అలాగే మన వాళ్ళు అదే ఇంకా అదే పేరులో పెట్టుకొని కరంగాలు కరంగాలి అంటున్నారు ఒరిజినల్ వచ్చి నల్లమాల అనాలి మనం కాకపోతే కరంగాలే అని అంటున్నారు ఇది వచ్చి మెయిన్ తమిళనాడులో పుట్టింది మేడం తమిళనాడులో బాగా ఫేమస్ ప్రతి ఒక్కరు అది పొలిటీషియన్ అయినా సినీ ఇండస్ట్రీస్తో ఉండేవాళ్ళు అయినా సామాన్యులైనా ప్రతి ఒక్కరూ ధరించదగిన మాలు అనమాట ధరిస్తారనమాట మనం వెళ్ళి చూసుకుంటే లోకేష్ కనకరాజ్ సార్ కానీ ధనుష్ సార్ కానీ విశాల్ సార్ కానీ అందరూ ప్రతి ఒక్కరు సెలబ్రిటీస్ అందరూ అందరూ పొలిటీషియన్స్ అందరూ ధరిస్తారు మేడం వాళ్ళకి బాగా తెలుసు మనకి ఈ మధ్య ఏంటంటే గత వన్ ఇయర్ నుంచి బాగా నోటెడ్ అయిపోయింది బాగా ట్రెండ్లోకి వచ్చింది ఇంకా ఆరు నెలల నుంచి అయితే ఇంకా బాగా ట్రెండ్లోకి వచ్చింది ప్రతి ఒక్కరు అసలు ఏంటి అని ముందు చూస్తున్నారు కరంగాలు కాకపోతే దీంట్లో ఒరిజినల్ ఉన్నాయి డూప్లికేట్స్ ఉన్నాయి కొంచెం జాగ్రత్త చూసి తీసుకోవాలి మెయిన్ ఈ మాల ధరించడం వల్ల ఉపయోగమైంది అని మీరు అడిగారు ఉపయోగం ఏందంటే నెంబర్ వన్ మేడం నరదిష్టి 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 అనేది ఎంత ప్రభావం ఉంటుందంటే అది మన అందరికి తెలుసు మన పెద్దోళ్ళు కూడా సామెత నరదిష్టి వల్ల నల్లరాయి కూడా నిలువునా చీలిపోద్ది అంటారు మనం చూసుంటాం కూడా ఆల్మోస్ట్ అందుకని ఆ నరదిష్టి పోగొట్టడంలో నెంబర్ వన్గా పనిచేస్తుంది మేడం కరంగాల్ మాల నో డౌట్ ఎందుకంటే మన దగ్గర తీసుకొని వాడిన వాళ్ళు వాళ్ళ ఫీడ్బ్యాక్ చెప్తా ఉన్నారు దానివల్ల నరదిష్టి వల్ల ఏంటి ఏముంది అని అనుకుంటారేమో నరదిష్టి వల్ల ఎంత ప్రమాదం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చేస్తున్నారు మంచి శాలరీ అసలు మా అమౌంట్ బాగా వస్తుంది అనుకుందాం వచ్చినా కానీ వాళ్ళకి నెల వచ్చేలాకి కొంత టైం వచ్చేకి ఆ అమౌంట్ అంతా కనిపిదు ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటాయి వాళ్ళకేం లేదు బాగున్నారు అంటారు ఆడ పాపం వాళ్ళు బాగుండే వాళ్ళు కూడా ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతారు అలా హెల్త్ ఇష్యూస్ రావడము తర్వాత చిరకాకుగా ఉండడము తర్వాత ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఇలాంటివన్నీ ఈ నరదిష్టి ప్రభావం వల్ల ఉంటుంది అలాంటప్పుడు ఈ మాలేసుకుంటే అటువంటి ప్రభావం ఏముండదు ఆ దిష్టి ప్రభావం అంతా మనకి ఏముండదు ఇంకొకటి సెకండ్ పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ వైబ్రేషన్ ఓకే పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ వైబ్రేషన్ అంటే ఏందో కాదు అది ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్క మనిషికి ఒక ఆరా ఉంటుంది మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది ఆ ఆరా అనేది కొంతమందికి పాజిటివ్గా ఉంటుంది కొంతమందికి నెగిటివ్గా ఉంటుంది ఆ నెగిటివ్గా ఉండే ఆరాని పాజిటివ్గా ఎలా చేసుకోవాలి అనేది చాలామందికి తెలియక పెద్ద పెద్ద హోమాలు ఇంకా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు ఇందాక మీరు అన్నట్టుగా రుద్రాక్షలు కూడా ధరిస్తారు ధరించినప్పుడు కొంత సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు కొంత సక్సెస్ కాకుండా అలాగే ఇంకా బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఈ మాల ధరిస్తే ఆ నెగిటివ్ ఆరాని మనం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గా కూడా ఉంటుంది ఓకే అంటే ఈ మాల ప్రత్యేకంగా వీళ్ళే ధరించచ్చు వీళ్ళు ధరించకూడదు అంటే అలాంటి నియమాలు ఏమైనా ఉన్నాయండి అదే మేడం ఈ మాల ప్రత్యేకంగా వీరు వారు అంటూ ఏమి పుట్టిన పిల్లవాళ్ళ నుంచి పండు ముసల వరకు అందరూ ధరించవచ్చు ప్రతి ఒక్కరు ఆడ మగ ఇద్దరూ ధరించదగిన మాల కాకపోతే మీరు నియమాలు అడిగారు నియమాలు చాలా మందికి అయితే చాలా డౌట్లు ఉన్నాయి ఆ ఇప్పుడు ఎట్లా అండి ఇది మాల్ ధరించి నాన్ వెజ్ తినొచ్చా చనిపోయిన దగ్గర పోవచ్చా నైట్ సంసార జీవితంలో ఉన్నప్పుడు ఎలా ఇంకా రకరకాలుగా అడుగుతున్నారు అవన్నిటికీ మీకు క్లియర్ గా చెప్తాను ఫస్ట్ ఈ మాలు మనం ఎందుకు వేసుకుండేది నరదిష్టి రాకుండా పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ వైబ్రేషన్ ఎటువంటి చెడు మన దగ్గరకు రాకుండా ఆ తర్వాత మన కెరియర్ గ్రోత్ ఇంప్రూవ్మెంట్ ఫైనాన్స్ పరంగా ఇంప్రూవ్మెంట్ హెల్త్ ఇష్యూస్ ఉన్న కంట్రోల్లో ఉండడానికి ఈ మాల్ ధరిస్తాం ఇప్పుడు మనం ఉన్నాం మేడం మీరే ఉన్నారు మీ ఫ్రెండ్స్ ఎవరన్నా బయట డిన్నర్ కి వెళ్దాం అని పిలుస్తారు వెళ్తారు ఒక రెస్టారెంట్ కి అక్కడ అక్కడ చెడు కళ్ళు అనేవి ఎన్నో ఉంటాయిగా దిష్టి అనేది పది మందిలో పోయినప్పుడే తగులుతుంది కానీ ఇంట్లో ఉన్నప్పుడు దిష్టి అనేది తగలదు ఆ కళ్ళు అనేది ఆ పది మందిలో పోయినప్పుడే తగులుతాయి అలాంటప్పుడు ఈ మాల్ తీసి పక్కన పెట్టిపోతే మనకు ఉపయోగం ఏమి అదొకటి ఏంది చనిపోయిన వాళ్ళ దగ్గర పోవచ్చు అంటారు చనిపోయిన వాళ్ళ దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఎంత ఉంటుంది విభత్సంగా ఉంటది అలాంటప్పుడు ఈ మాల పోవడం వల్ల ఉపయోగం ఉంది ఈ మాల వేసుకుంటే ఎటువంటి నెగిటివ్ రాకుండా ఎటువంటి చెడు రాకుండా ఉండడానికి కదా వేసుకొని వెళ్ళొచ్చు హ్యాపీగా వెళ్ళొచ్చు అది ఇంకా కాకపోతే పర్టికులర్ గా లేడీస్ కి ఒకే ఒక నియమం అది ఏంటంటే నెలసరి టైంలో మీరు తీసి పక్కన పెట్టి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి ఆ పూజ చేసుకుని పసుపు ధరించాలి అంతే ఇంకా నైట్ టైం సంసార జీవితంలో అని అడిగారు అది మీ ఇష్టం డిపెండ్ అపాన్ మీ కన్వీనియన్స్ బట్టి మీరు తీసుకోవచ్చు తీయాలని రూల్ లేదు ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ వైబ్రేషన్స్ కాబట్టి ఏదైనా పాజిటివ్ గా తీసుకోవచ్చు ఒక చిన్న సందేహం అండి ఇప్పుడు జనరల్ గా అమ్మాయిలకి ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా పీరియడ్స్ వచ్చినప్పుడు అప్పుడు తీసి పెట్టేసి తర్వాత క్లీన్ చేసుకొని బ్యాగ్ లో పెట్టేసుకొని ఇంటికి వచ్చేసి ఆ ఇంట్లో దేవుడు ఎవరి చేత తీయించి దేవుడి దగ్గర పెట్టిచ్చేస్తే సరిపోతుంది ఓకే పెట్టే ముందు కొంచెం పసుపు నీళ్ళు చల్లేసి పెట్టేసిన సార్ ఓకే ఇంకా మళ్ళీ దాని మహిమ పోవడం కదా ఏముండదు అదేముండదు మహిమ పోవడం చాలా మంది ఎందుకు రకరకాలుగా చెప్తున్నారు పోతుంది దాని ఎనర్జీ పోతుంది అది అని ఏదో చెప్తాను ఏమొద్దు మామూలుగా ఒకసారి మీరు ఒరిజినల్ మాల్ ఎక్కడ తీసుకున్నా దాన్ని ఇలాగే వాడుకోండి ఏమేమి ఇబ్బంది ఓకే ఎలా తయారు చేస్తారండి రుద్రాక్షలు అంటే రుద్రాక్ష చెట్టు నుంచి రుద్రాక్షలు వస్తాయి వాటిని అమ్ముతారు అని చెప్తారు మరి కరుంగలి కూడా అట్లానే చెట్టు నుంచి ఏమైనా కాయలుగా అలా కాస్తాయా లేకపోతే ఇలాగా కాయలు కాదు మేడం కరెక్ట్ రుద్రాక్షలు ఏంటంటే ఒక కాయ నుంచి వస్తుంది ఇది ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలా మంది చెప్తున్నారు గ్రేడ్ వన్ గ్రేడ్ టూ మీకు సర్టిఫికేట్స్ ఇస్తాము అది ఇది రకరకాలుగా అమ్మేవాళ్ళు వాళ్ళ మార్కెట్ ఇంట్రెస్ట్ ప్రకారం చెప్పుకుంటాం ఇబ్బంది లేదు గ్రేడ్ వన్ గ్రేడ్ టూ వస్తుంది అనేది మటుకు అబద్ధం అది చెప్పడం ఏంటంటే గ్రేడ్ వన్ అంట చెట్టు కాండం నుంచి తయారు చేస్తారు గ్రేడ్ టూ వచ్చి పైన బెర్రడ్ నుంచి తయారు చేస్తారు బెర్రడ్ అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఇంట్లో చెక్క వాడతాం కదా చెక్క మొగ్గ అంటారు చెక్క అది బెరడు అసలు బెరడ్ తో ఏ తయారు చేయరు ఆ బెరడు ఎంతో పలసంగా ఉంటది దాని మీద బ్లేడ్లు పెట్టినప్పుడు అది చిందర వందర అయిపోద్ది ఓకే అది అసలు తయారు చేయరు ఫస్ట్ అది గ్రేటు అనేది ఉండదు ఉండేది ఒరిజినల్ డూప్లికేటే ఉంటది వీటిల్లో ఎలా తయారు చేస్తారంటే చెట్టు లోపల కాండం నుంచే తయారు చేస్తారు ఈ చెట్టుకి మధ్యలో బ్లాక్ గా ఉంటది ఎబోనిట్రీ చుట్టూ వైట్ ఉంటది బార్డర్ ఆ వైట్ బార్డర్ అసలు తయారు చేయరు ఓన్లీ ఆ బ్లాక్ నుంచే తయారు చేస్తారు చెక్క అంటే మనకి ఇంట్లో గుమ్మాలు కిటికీలు దర్వాజులు ఇవి తయారు చేస్తాం కదా తలుపులు అలాగే చెక్క నుంచి తయారు చేస్తారు ఇప్పుడు కరుంగలి మాల వేసుకున్నప్పుడు రేడియేషన్ కూడా కంట్రోల్ చేస్తుంది అని అది ఎలా తెలుస్తుంది అంటే మనకి రోజు వేసుకొని నెగిటివ్నెస్ గా బాధపడే వాళ్ళని అడిగితే కరెక్ట్ వాళ్ళు చెప్తారు అది ఎలాగంటే నైట్ టైము పడుకున్నప్పుడు పిచ్చి పిచ్చి కళ్ళు వస్తాయి అదంతా నెగిటివ్ తర్వాత వచ్చేసి మన చుట్టూ ఉండే వాతావరణము మనం ఎవరి దగ్గరకన్నా పోయినా కానీ మనల్ని చూసి ఒక టక్కుమని అసహించుకోవడము తిట్టడము అలాంటివన్నీ ఉంటాయి కానీ ఇది వేసుకుంటే ఏంటంటే నాకు నేను పర్సనల్ గా చెప్తున్నా మేడం నేను ఇచ్చిన దాదాపు వేలల్లో ఇచ్చాను చాలా మంది ఫోన్ చేసి సమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఫోన్ చేసి బాబు మా దగ్గరికి కొంచెం గా వచ్చిన వాళ్ళు కూడా ఈ మాల వేసుకున్న గా టెన్ డేస్ వన్ మంత్ లోపు మాతో ఉండే నెగిటివ్ గా ఉండే వాళ్ళు కూడా మాకు ఎంతో ఇప్పుడు పాజిటివ్ గా చాలా బాగా మాట్లాడుతున్నారు వాళ్ళు చెప్పడము తర్వాత ఆఫీసులో పనిచేయడం ఆఫీస్ లో బాస్ పర్పస్ గా కూడా వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి అది చేసుకున్నా కూడా ఎందుకో మరి మాకు వాళ్ళు సాఫ్ట్ కార్నర్ లో ఉన్నారు అని చెప్తున్నారు అది అలాగా అది పాజిటివ్ నెగిటివ్ వైబ్రేషన్ మీరెందుకు అసలు ఇటువైపు వచ్చారండి అండి కరుంగలు మాలిలా అందరికి ఇవ్వాలి మీరు ఓన్ గా తయారు చేస్తున్నారు చాలా మంది అడిగారు అసలు మీరు ఎంగు కదా మీకు అసలు సంబంధం ఏంది కరుంగాలకి దీనికి అని అడిగారు మేడం కరెక్ట్ నేను ఒక టెంపుల్ గురించి వీడియో చేశాను మేడం చేస్తే అక్కడ ఏంటంటే ఈ కరుంగల్ మాల్ లో అమ్ముతారు మామూలుగా అని అని ఇట్లాగే యూట్యూబ్ లో నేను చూసి వెళ్ళాను వెళ్తే ఆ టెంపుల్ లో విపరీతంగా రేట్లతో అమ్ముతున్నారు పదిహేను వందల నుంచి రెండు వేలు బ్లాక్ జీస్ రెండున్నర మూడు వేలు కూడా అమ్ముతున్నారు పర్సనల్ గా నేను కూడా ఫేస్ చేసి నేను కూడా బ్లాక్ లో రోజు పదిహేను వందలు పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ క్యూలో ఉండి వాళ్ళని అడిగితే అక్కడ లేదు అని అంటే పక్కన ఎక్కడ రూమ్ లో అమ్ముతుంటే పదిహేను వందలు ఇచ్చి నేను పర్సనల్గా కొనుక్కొచ్చుకున్నాను వచ్చిన తర్వాత నేను ఆ టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఏందనేది ఒక గైడెన్స్ అని ఇచ్చా నా నెంబర్ ఇచ్చా అంటే నా పర్సనల్ గా యూట్యూబ్ ఛానల్ ఉంది వాళ్ళంతా నాకు కాంటాక్ట్ అయ్యి బాబు ఇట్లా మాకు కూడా కావాలి అక్కడేమో మాలలు దొరకట్లేదు బాగా డిమాండ్గా ఉంది ఏమన్నా కొంచెం మాకేమన్నా అవైలబుల్ చేపిస్తారా అని అడిగారు అసలు ఏంటి ఏంది ఇది మొత్తం అని నేను ఒక టూ త్రీ మంత్స్ మొత్తం రీసెర్చ్ చేశాను చెన్నై వెళ్ళేసి మొత్తం తిరిగి అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఏంది అనేది మొత్తం చూసి ఓకే ఇది మనం మన వాళ్ళకి అందిద్దాం మన ఫస్ట్ తెలుగు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఫస్ట్ సప్లై చేసింది మనము మనతో పాటు ఒకరు ఇద్దరు ఉన్నారు వాళ్ళు మొత్తం ఒక ముగ్గురు నలుగురు ఇప్పుడు చాలా మంది సప్లై చేస్తున్నారు ఈ విధంగా అందరికి మనం కరంగల్ మాల్ అందిస్తున్నాం ఎన్ని టైప్స్ ఉంటాయండి అంటే మామూలుగా రుద్రాక్షలు చూసుకుంటే మనం ఏకముఖి రుద్రాక్ష అని చెప్పి ద్విముఖి అని ఉంటాయి కరంగిలి మాల్లో కూడా అలాంటిది స్పెసిఫికేషన్స్ ఉన్నాయి ఈ మాల తీసుకుంటే ఇలాంటి బెనిఫిట్స్ ఇలా అదే మేడం అదే అలా ఏముండదు ఇన్ని టైప్స్ అని ఏముండదు దీంట్లో ఉండేది రెండే రెండు రకాలు ఒరిజినల్ డూప్లికేట్ అంతేనా అంతే ఒరిజినల్ డూప్లికేట్ ఆ రెండు తప్ప ఇంకా ప్రత్యేకించి ఇన్ని రకాలనే ఉండదు ఆ ఒరిజినల్ కూడా మీరు కరెక్ట్ గా మీకు నమ్మకమైన వాళ్ళ దగ్గర కొనండి డూప్లికేట్ ఎలా

అంటే ఋషులు అలాంటి వాళ్ళు వేసుకుంటారు అవును స్వామిజీలు వాళ్ళు వేసుకుంటారు కొంతమంది మామూలు ప్రజలు కూడా అడుగుతారు తర్వాత వచ్చేసి ఇది ఎలా కనుక్కోవాలంటే మెయిన్ ఒరిజినల్ మాల ఇది వెయిట్ వచ్చేసి డెబ్బై గ్రాములు ఉంటది డెబ్బై నుంచి డెబ్బై ఐదు గ్రాముల లోపు ఉంటుంది ఎంఎం అయితే ఇది సిక్స్ ఎంఎం అయితే ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంటది వెయిట్ ఓకే ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ఉంటుంది ఇది సిక్స్ ఎంఎం మేడం ఇది వచ్చి థర్టీ నుంచి థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంటది ఇది ఎయిట్ ఎంఎమ్ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంటది మొత్తం నూట ఎనిమిది ఉంటది ఎలా కనుక్కోవాలంటే ఫస్ట్ నెంబర్ వన్ ఒక పెద్ద బకెట్ లో వాటర్ తీసుకోండి తీసుకొని దాంట్లో వేయండి మాల వేస్తే ఒరిజినల్ మాల అయితే వాటర్ లోపలికి మునిగిపోతుంది ఒరిజినల్ అయితే డూప్లికేట్ అయితే వాటర్ పైన తెలుపు అది మీరు ఎయిట్ ఎంఎంఏ ఎంఎం వేసినా సేమ్ రిజల్ట్ కానీ నార్మల్ గా మీరు వుడ్ తో చేసారు అని చెప్తున్నారు కాబట్టి ఏదైనా ఏ చెట్టు నుంచి అయినా వచ్చిన వుడ్ అనేది పైకి తేలుతుంది కదండి అవును అదే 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 నేను చెప్దాం అనుకుంటున్నా చాలా మంది డౌట్ ఉంటది ఏమంటే వుడ్ కదా ఇప్పుడు పడవలు అన్ని చేస్తుంటారు చెక్కతోనేగా అదంతా వాటర్ మీద తేల్తు కానీ ఈ చెక్కకున్న విశిష్టత ఏంటంటే ఈ ఒక్క చెక్క మాత్రమే వాటర్ లో మునుగుద్ది ఇంకే చెక్క వాటర్ లో మునగదు ఈ ఒక్క చెక్క మాత్రమే కరుంగల్లి చెట్టు నుంచి వచ్చిన వుడ్ మాత్రమే నీళ్ళలో మునిగిపోతుంది కాబట్టి వాటర్ లో మునుగుతుంది మేడం ఓకే ఇది చిన్న బ్రాస్ లైట్ అయినా వాటర్ లో మునుగుద్ది పెద్ద మాల అయినా వాటర్ లో మునుగుతుంది అంటే చెట్టు పేరు ఎబోనిట్రీ తీసుకొని మనం చేసిన తర్వాత ఆ మాలని కరుంగల్లి మాల అంటాం ఓకే అంతే అంతే మేడం ఎక్కడైనా ఎక్కడైనా పెట్టి పూజ చేసుకుని ధరించవచ్చు స్వామి దగ్గర మన గోత్రనామాలతో ఇది రెండో పద్ధతి మాలలో ఒక పోస్ట్ తీసుకొని ఒక రాయి మీద రఫ్ చేయండి ఒరిజినల్ మాల అయితే గంధం లాగా అరుగుతుంది మన గంధం ఇంట్లో ఎట్లయితే రుద్దుతామో అలాగా అదే ప్లాస్టిక్ అయితే చిన్న చిన్న పొక్కులు వేస్తుంది గాజు అయితే గర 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 సౌండ్ వస్తుంది అంటే ఇప్పుడు గరంగిలి మాలు ధరించడానికి అంటే పూజ చేయించుకోవడం కానీ టెంపుల్ కెళ్ళి ఆ రోజు ఏమైనా దేవుడి దగ్గర పెట్టడం అలాంటివి ఏమైనా చేయాలా చెయ్యాలి మేడం చాలా మంది ఏంటంటే మేము నలభై ఒక్క రోజులు పెట్టి పూజ చేస్తున్నాము ఆ ముప్పై రోజులు చేస్తున్నాము అది ఇదని ఏదో చెప్తున్నారు అవి ఏమొద్దు మీకు ఒరిజినల్ మాల్ దొరికితే తీసుకొని మీ దగ్గరలోని ఏ టెంపుల్కైనా వెళ్ళండి పలాని దేవుడు అని ఏమో అవసరం లేదు శివాలయం అన్న పర్లేదు మీ కులదయం ఏ దేవుడి దగ్గరకైనా తీసుకెళ్లి దేవుడి మీద మెడలో కుదిరితే మెడలో వేయించి లేదు పాదాల దగ్గర పెట్టించి మీ గోత్రనామాలతో అభిషేకాలు చేయించుకొని పూజ చేయించుకొని వచ్చి అక్కడే ధరించనీ ఇంటికి రాండి లేదా ఇంటికి తెచ్చి ధరించుకోవచ్చు అంటే ఒక మాల లాగా స్వీకరిస్తే బాగుంటది అంటారు నార్మల్ గా మనం అయ్యప్ప మాలలు గానీ ఏమైనా వేసుకున్నప్పుడు ఒక మండల లాగా స్వీకరించి కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటాం ఇప్పుడు కరుంగలి మాల వేసుకున్నప్పుడు కూడా ఏదైనా జపం చేసుకోవడం అది చేసుకోవచ్చు మేడం చాలా మంది అడిగారు జపం చేసుకోవచ్చు అని అడిగారు చేసుకోవచ్చు ఎందుకంటే మనం జపం చేసేది ఎందుకు కొంచెం పాజిటివ్ కోసం పాజిటివ్నెస్ కోసం ఆలోచన లేకుండా మైండ్ ఫ్రీగా ఉండడానికి దానికోసం కదా ఖచ్చితంగా తీసుకొని జపం చేయండి చాలా మంది కూడా చేస్తున్నారు చేస్తే ఇంకా మంచిది ఇంకా రిజల్ట్ ఓకే జనరల్ గా ఒక వస్తువు గానివ్వండి పూజా వస్తువు అయినా ఏదైనా ఒక ట్రెండింగ్ లోకి రావాలి అందరూ బాగా దాన్ని ఇష్టపడాలి అంటే ఏదో ఒక ప్రత్యేక కారణం ఉంటుంది మన రూట్స్ అనేవి కరుంగలి ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలోవి కాదు మనకు తెలియదు క్రేజ్ వచ్చింది కరుంగలి అంటే అందరు దరి ఇప్పుడు చాలా మంది ఇష్టపడుతున్నారు ఈవెన్ గూగుల్లో సెర్చ్ చేస్తున్నారట ఏంటి బెనిఫిట్స్ అని చెప్పి ఒక్కసారిగా మార్కెటింగ్ కూడా పెరిగిపోయిందని చెప్తున్నారు ఏంటండి దాని వెనక ఏముంది ఏం లేదు మేడం ఇది ఒకసారి ఇట్లాగే ఛానల్లో సార్ ఉన్నారు కదా సినిమా తమిళనాడు ఆ సార్ ఒక ఛానల్లో చెప్పారు నేను కరుంగల్ మాల వేసుకున్నాక నాకు బాగా కొంచెం అప్పటి నుంచి నాకు నాలో మార్పు మొదలైంది కొంచెం బాగుంది అది వేసుకున్నాక నా లైఫ్ చేంజ్ అయింది అని చెప్పుకొచ్చారు సాయి పల్లవి గారి చేతికి ఉండేది కూడా కరుంగల్ అవును మేడం కరుంగల్ మాలే అది ఏంటంటే లేడీస్ ఏంటంటే మెడలో వేసుకోకపోతే ఇట్లా హ్యాండ్ కైనా చుట్టుకోవచ్చు చుట్టేసుకోవచ్చు చుట్టేసుకోవచ్చు చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు బ్రేస్లెట్ లాగా ఏమైనా దొరుకుతాయా అండి ఉంది మేడం కూడా ఉన్నాయి రెండు అవి అవి వేసుకుంటే పెద్ద ఉండదు మేడం మనకి ఎఫెక్ట్ మాల్ వేసుకుంటేనే ఉంటది ఎందుకంటే మాల్లో నూట ఎనిమిది పూసలు ఉంటాయి నూట ఎనిమిది అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎంతో ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ వేసుకుంటూనే ఉన్నారండి చాలా మంది చెప్తున్నారు అక్కడక్కడ చూస్తున్నాం మనం కరుంగల్లి మహాల వేసుకున్న తర్వాతే ట్రాన్స్ఫార్మ్ అయింది అని చెప్పి ఇంకా ఎవరికైనా మీరు పర్సనల్ గా ఇవ్వడం గానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం గానీ జరిగిందా ఇచ్చా మేడం నేను నా లక్ ఏంటంటే నేను మాకు బైరోకా ఒకటి దగ్గరలో ఉంటది మాకు ప్రకాశం జిల్లా అక్కడికి నేను మామూలుగా ఫ్యామిలీ తెలియను శ్రీకాంత్ సార్ వచ్చారు శ్రీకాంత్ సార్ గారు నా హ్యాండ్ నా హ్యాండ్ తో నేను ఇచ్చాడు డైరెక్ట్ గా హీరో శ్రీకాంత్ గారు హీరో శ్రీకాంత్ సార్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు వాళ్ళందరికి ఇచ్చాను అంతేకాదు ఈ మాల మెయిన్ ఇంకా బాగా ట్రెండ్ అవ్వడానికి మన తెలుగు రాష్ట్రాల్లో కారణం ఏంటంటే నాగబాబు సార్ గారు మీరు చూస్తే నాగబాబు సార్ గారు నిన్న కూడా ఒక మీటింగ్ జరిగింది హాఫ్ మాల బయకు వేస్తున్నారు మీరు చూసారా లేదా హాఫ్ మాల ఇట్లా బయటకు వేస్తున్నారు నాగబాబు సార్ ఎప్పుడు వేసుకుని ఉంటారు సుమన్ సార్ వేసుకున్నారు తర్వాత సాయి పల్లవ్వి మేడం గారు హ్యాండ్ చుట్టుకొని ఉంటారు ఇంకా ఒక మాట చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు సార్ కూడా పవన్ కళ్యాణ్ గారికి మీరే సజెస్ట్ చేశారండి మాల్ కరోగలి మీరు ఇవ్వడం అలాంటివి ఏమైనా లేదు మేడం నేను సజెస్ట్ చేయలేదు సారో ఆల్రెడీ వారాహి అమ్మవారు దీక్ష తీసుకున్నప్పుడు వేసుకున్నారు సారే తెచ్చి వేసుకున్నారు త్వరలో కలిసి ఇవ్వాలి ఇవ్వాలి ఇస్తాను నిజంగా తెలుగు వాళ్ళకి తెలిసింది అంటే నాగబాబు గారు వేసుకున్నారు బట్ పవన్ కళ్యాణ్ గారు వేసుకున్న తర్వాత అసలు ఏంటి అంటే ఒక సెలబ్రిటీ వేసుకున్నప్పుడు ఏంటంటే అందరూ చూస్తారు వాట్ ఈజ్ వాట్ అని అంతేకాదు అలాగే ట్రెండ్ అయిన తర్వాత కూడా జనాలు వేసుకున్నా కూడా దాని యొక్క ఫలితం వచ్చిన రాబట్టే ఇంత ట్రెండ్ అవుతుంది మేడం లేకపోతే అంత ట్రెండ్ అవ్వదు నాకు దాదాపు మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఫోన్ చేశారు ఫోన్ చేసి రిపీటెడ్గా వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా బయట ఎవరన్నా ఉన్న వెల్ విషర్స్ ఉంటారు కదా వాళ్ళందరికీ రిఫర్ చేసి నిజంగా దైవజ్ఞ లేకపోతే మనం ఏది చెయ్యలేము అని చెప్తూ ఉంటారు మీరేదో ఒక టెంపుల్ గురించి పెట్టిన వీడియో కాస్త కరుంగలి మాల ఒరిజినల్ తయారు చేసి మీరే ఇచ్చేంత ఉన్నారు అంటే మేబీ దేవుడి ఆజ్ఞ ఉందని అనుకుంటున్నాను నాకు కూడా నేనేదో బిజినెస్ పరంగా కాదు చాలా మంది ఫోన్ చేసి వాళ్ళకి ఉన్న చాలా లక్షలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి తీరినటువంటి బాధలు ఈ మాల వేసుకుంటే తీరిందంటే మీరు నమ్మరు అంత పవర్ ఉంది అంటే అందరికీ తీరిందా అంటే అందరు కాదు నైన్టీ పర్సెంట్ అయితే సక్సెస్ అయ్యారు ఆ రిమైనింగ్ టెన్ పర్సెంట్ అనేది ఇంకా వాళ్ళకి కొంచెం కరెక్ట్ చేసుకోవాలి మనం ఇచ్చిన నైన్టీ పర్సెంట్ హ్యాపీగా ఉన్నారు ఉన్నారు చాలా చాలా ఆనందంగా ఆనందంగా నాకు కూడా ఒక రకంగా ఉంది అవును ఎందుకంటే మన వల్ల పది మంది బాగుపడ్డారు నిజంగా మనం డబ్బులు పెట్టి కొనుక్కోవడం గొప్ప కాదండి నిజంగా ఒక ఒరిజినల్ మాలలు కానీ ఏదైనా కానీ డూప్లికేట్ చేయకుండా ఇప్పుడు ఏ వస్తువుకైనా డూప్లికేట్ డ్యూప్లికేట్ దొరుకుతుంది కాబట్టి డివోషనల్ గా ఉన్నప్పుడు కూడా మంచి బెనిఫిట్స్ వచ్చేలాగా ఒరిజినల్ ప్రొడక్ట్స్ దొరకడం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు మీరు కూడా మంచిగా ఇంకా చాలా మందికి హెల్ప్ చేయాలని చెప్పి చాలా మంది మీ ద్వారా క్యూర్ అవ్వాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము